తర్వాత ఇలాగ ఇంజనీరింగ్ కంప్లీట్ అవుతున్న రోజుల్లో ఒక సందర్భంలో ఆయనకి రూమ్ అవసరమైనది. రూమ్ అవసరమైతే రూమ్ ఎక్కడుందా అని వెతుక్కుంటా ఆ ఇంగ్లాండ్ పట్టణంలో ఒక తలుపు కొట్టాడు. అక్కడ టూలెట్ బోర్డు ఉండింది కనుక తలుపు కొడితే ఆ సిస్టర్ ఒక ఆమె వృద్ధురాలు తలుపు తీసింది. ఆమె పేరు జాన్ ఎడిత్ హేవార్డ్. గుర్తుపెట్టుకోండి, చాలా విలువైన పేరు ఇది. ఎందుకు విలువైందంటే ప్రభువులోకి తెచ్చింది ఈమె. bhakth sing గారిని ప్రభువులోకి తెచ్చింది ఈమె. bhakth sing గారు ఎంత గొప్ప సేవ చేశారు, ఆ మహానుభావునే ప్రభువులోకి తెచ్చిన ఆమె జాన్ ఎడిత్ హేవార్డ్. నా ఇంట్లో ఏంటి తలుపు కొట్టావంటే రెంట్కి ఇస్తా అన్నారు కదా ఇల్లు, నాకు రెంట్ కావాలి. ఏ దేశం మీదేని అడిగిందంట. భారతదేశం అని చెప్పాడంట. ఏం చదవడానికి వచ్చావు? ఫలానా చదువు, ఇంజనీరింగ్. ఓకే, రెంట్కు ఉండమని చెప్పింది. ఆయన ఇక ప్రతిరోజు కాలేజీకి వెళ్ళడం, కాలేజీ అయిపోయిన వెంటనే క్లబ్కి వెళ్ళడం, college club, college club, college club. Club అంటే ఎన్నింటికి వదిలిపెట్టేది? క్లబ్ వదిలిపెట్టేది ఉండదు. క్లబ్కి వెళ్ళిన వాళ్ళు ఒకళ్ళు 10ంటికి ఇంటికి వస్తారు, ప్యాకెట్తో కంప్లీట్. ఒకళ్ళు కాస్త ప్యాకెట్ అయినాక తాగింటికి వస్తారు 12, కొంతమంది 1 గంట. ఆడపిల్లలతో కూడా పాపాలు చేసి 2 గంటలు, 3 గంటలు, ఒక్కొక్కళ్ళు 4, ఒకళ్ళైతే తెల్లారి ఇందాక అక్కడే ఉండి వస్తారు. bhakth sing గారు ఏ అర్ధరాత్రిలో 1 గంటకు ఇంటికి వచ్చి తలుపు కొట్టేవాడు అంటే ఊక్కుంటా వచ్చి కొడితే ఆమె గమనించేదంట bhakth sing గారిని. గమనించి bhakth sing గారి కొరకు బాగా ప్రార్థన చేసేదంట. ఒకరోజు ఆదివారం వస్తే క్లబ్కి వెళ్ళడు. ఆదివారం రోజు ఆ యొక్క ఆట, టెన్నిస్ ఆట ఆయనకి ఆ ఎక్సర్సైజ్ కొరకు ఆడి ఇంటికి వచ్చేసేవాడు రూమ్కి. ఆయన రూమ్కి రాగానే ఆమె గదిలో నుంచి చక్కని పాట వినపడేదంట. క్రైస్తవురాలు కనుక క్రైస్తవ పాట పియాని వాయించుకుంటా ఉంటే గమనించి ఆయన ఏం చేసినాడంటే ఆ పాట అట్లా ఆయన గదికి పోయేవాడు, ఆగిపోయి వింటుంటే bhakth sing గారిని గమనించి, హలో bhakth sing, కమ్ here అందంట. పాట నీకు వినసొంపుగా ఉందా అంటే, అమ్మా నాకు మ్యూజిక్ అంటే భలే ఇష్టం, సరే కాసేపు వచ్చి కూర్చుని వింటావా అంటే వింటానమ్మా అన్న అంట. వచ్చి కూర్చుని ఆ విధముగా క్రైస్తవ ప్రేమ ఆతిథ్యాన్ని ఆయన ఆరంభించడం మొదలుపెట్టాడు. ప్రతి ఆదివారం ఆయనైతే ఇష్టపూర్తికి వెళ్ళేవాడు కాదు, ఆమె పిలిచేది. ప్రతి ఆదివారం ఆయన రూములోకి వెళ్ళేటప్పుడు వెంటనే పిలిచేది, వచ్చి కాసేపు కూర్చునేవాడు. ఆ విధంగా కూర్చుని ఆమె ఆ పాట మాత్రమే, సువార్త నేను చెప్పలేదు అని చెప్తుందామా, నేను ప్రభు సువార్త చెప్పలేదు, అయితే నేను తన కొరకు భారముతో నేను ప్రార్థన చేసినాను. తను మా గదిలో ఉన్నప్పుడు తన నడతంతా నేను చూసేదానను. ఇండియా దేశం నుంచి వచ్చి ఇలాగా మా దేశంలో రక్షణ పొందాల్సింది బిడ్డ, ప్రభులోనికి రావాలని చెప్పి నేను చాలా భారంతో ప్రార్థన చేసినాను. అలాగా క్రైస్తవ ప్రేమ ఆతిథ్యాన్ని, ఏమన్నా బిస్కెట్లు తీసుకుంటావా? తీసుకుంటాను. టీ ఏమన్నా తాగుతావా? తాగుతాను. టీ ఇచ్చేది, బిస్కెట్లు అలాగా తీసుకునేవాడు. ఓన్లీ సండే, మిగిలిన రోజుల్లో దగ్గరికి రాడు. ప్రభు బిడ్డలారా, ఆమె యొక్క ప్రేమ, ఆమె ప్రార్థన, ఆమె యొక్క పరలోక సంబంధమైన ఆ మాధుర్యమైన ఆధ్యాత్మిక లీలలు ఆ బిడ్డను చాలా bhakth sing గారిని ఆకర్షించడం జరిగినాయి. అక్కడి నుంచి ఆయన కెనడా దేశం వెళ్ళడానికి దేవుని సంకల్పమైనది. ఆమె ప్రార్థనలు, ఆమె ఆరాధనలు, ఆమె చూపిన ప్రేమ, ఆ మాధుర్యాన్ని, క్రైస్తవ ప్రేమ ఎంత గొప్పగా ఉండిద్ది, హృదయములో ఉండిపోయినది. వారు ఏమీ ఆశించకుండా ఇట్లా ఆదరిస్తారు, ప్రేమిస్తారు. కెనడా వెళ్ళిపోయి అక్కడ ఈ అగ్రికల్చరల్ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ పీరియడ్ ఉండిద్ది, అది వేసవి సెలవులలో. ఆయన్ని రమ్మని చెప్తే చాలామందికి ఆహ్వానం అది, ఈయన కూడా వెళ్ళాలని ఉంది. కొంతమంది చెప్పారంట, నువ్వు కెనడా వెళ్ళావంటే మా ఇంగ్లాండ్ లాగా దీన్ని చూడరు, మా ఇంగ్లాండ్ వాళ్ళు ప్రేమ, దయా, కరుణ కలిగిన వాళ్ళు, నిన్ను అలా చూడరు, నువ్వు దయచేసి చిక్కులో పడతావు, రిస్క్ పడతావు, వెళ్ళబాక అని చెప్పి ఫ్రెండ్సు కొంతమంది ఇంగ్లాండ్ వాళ్ళు చెప్పారంట. చెప్తే, లేదు నాకు వెళ్ళాలనుంది, వాళ్ళు ప్రేమించినా ప్రేమించకపోయినా, నన్ను స్వీకరించినా స్వీకరించకపోయినా నేనైతే వెళ్తా, ఎటు నాకు వ్యవసాయ దానిపైన కొంచెం తర్ఫీదు కూడా అవసరం, ఇప్పటి వరకు నేను థియరీ నేర్చుకున్నా, నేను అక్కడికి వెళ్ళి ప్రాక్టికల్గా నేర్చుకున్నది అక్కడ అమలు చేయాలి అని చెప్పి వెళ్ళాడు. ఆ వెళ్ళేటప్పుడు ఓడలో ఓడలో ఒక బోర్డు కనపడింది ఆయనకి. మొదటి అంతస్తులో అంటే ఫస్ట్ ఫ్లోర్లో, ఓడలో గ్రౌండ్ ఫ్లోర్ ఉండిద్ది, సెల్లార్ ఉండిద్ది. ఓడలో ఒక ఇల్లులాగా cellar, ground floor, first floor, second floor, third floor, అలాగా ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ దాకా కూడా ఉన్న ఓడలు ఉన్నాయి. పెద్ద పెద్ద ఓడలు ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఆదివారం ఆరాధన జరుగును ఆ బోర్డు పెట్టారంట. ఈయనకి ఆ బోర్డు చూసి ఆరాధనకి వెళదామని చెప్పి అనిపించింది. bhakth sing గారు ఆ బోర్డు చూసి వర్షిప్కి వెళ్ళి కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నాడంటే లాస్ట్ చైర్లో కూర్చున్నాడు. ఇంకా ఆయన అప్పుడప్పుడు మసీదుకి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువ పాటలు పాడరు. హిందూ దేవాలయానికి వెళ్ళినప్పుడు పాటలు పాడతారు. పాటలు అంటే బాగా ఇష్టం ఆయనకి. పాటలు పాడినంతసేపు కళ్ళు రెపరెపలాడుతూ అన్నీ విన్నాడంట. చక్కగా విని పాటలు అయిపోగానే వాళ్ళు ఏదో చెప్పుకుంటారు, నాకెందుకులే అని చెప్పేసి కళ్ళు గట్టిగా మూసుకుని నిద్రపోయినాడు. మా అంతా పాట వాక్యం అయిపోయిన తర్వాత ఇక లేచి వాళ్ళు నిలబడ్డారు. అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుని. పాశ్చాత్య దేశీయులు చాలామంది మన లూథరన్ చర్చిలో కానీ బ్యాప్టిస్ట్ చర్చిలో కానీ చివరి ప్రార్థన చేసేటప్పుడు ఎట్లుంటారు? అందరూ ముఖాళ్ళ మీదకి వస్తారు. అలాగా చివరికి వస్తలకి లెగుస్తాం పైకి. చివరి ప్రార్థన మోకరిచ్చే ప్రార్థన దగ్గరికి వచ్చే సమయానికి అందరూ మోకరిచ్చేశారు. Pin drop silent. అక్కడ సేవకులు ప్రార్థన చేస్తున్నారు. ఈయనకి ఒక్కడికే మత గర్వం, కుల గర్వం అవన్నీ మనసులో ఉండిపోయి, నేను మోకరించటం ఏంటి ఇక్కడ, మోకరించను అనుకున్నాడంట. వెంటనే దైవాత్మ ఒక తలంపిచ్చింది. నువ్వు మసీదుకి వెళ్తే వాళ్ళ అలవాటు చొప్పున వాళ్ళు ఏం చేస్తే చేస్తున్నావు, గుళ్ళకి వెళ్తే హిందూ దేవాలయాలకి వాళ్ళు ఏం చేస్తే చేస్తున్నావు, ఇక్కడ వాళ్ళు ఏం చేస్తే నువ్వు అది చెయ్యి, లేకపోతే నువ్వు పక్షపాతం చేసినోడు అవుతావు అనగానే సరే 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 ఏం చేస్తాను, మోకరించటమేగా, ఏం పర్లేదని చెప్పి మోకరించినాడు. మోకరించిన క్షణములోనే ఒకలాంటి మనిషిలోనికి వణుకు, చెమటలు పట్టడం అని వచ్చి ఏం జరిగిందంటే, యేసు ప్రభువా నీవు జీవము కలిగిన దేవుడవు అనే పదము ఆయన హృదయంలోనికి వచ్చేసి సేమ్ అదే పదము నోట్లోకి వచ్చేసిందంట. యేసు ప్రభువా నీవు జీవము కలిగిన దేవుడవు, ఆ మాట మోకరించిన క్షణం. కనుక మోకరించమని మనం అప్పుడు అంటుంటాం, అది దేవుని వాగ్దానం. నా ఎదుట ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై స్తుతించవలెను. ఎప్పుడు మోకరించడం జరిగిందో, యేసు ప్రభువా నీవు జీవము కలిగిన దేవుడవు, ఆ ఒక్క మాట ఒళ్ళంతా కూడా వణుకుతో చలి చెమటతో ఆ విధముగా ఆయన మోకాళ్ళ మీద ఉన్నప్పుడు జరిగిన అనుభూతి అది. ఆ తర్వాత అందరూ ప్రార్థన అయిన తర్వాత నీవే జీవము కలిగిన దేవుడవు, నీవే జీవము కలిగిన దేవుడవు, ఈ పదము ఆయన నోట్లోకి వచ్చింది, హృదయంలోకి వచ్చింది. అంత ఆమె అని చెప్పారు. పైకి లేచినాడు. పైకి లేచిన తర్వాత అందరూ కరచాలం ఇచ్చుకుంటూ ఉంటే అందరూ చేయి ఇచ్చేసినాడు. అక్కడి నుంచి ఆయన మళ్ళా తిరిగి ఇంగ్లాండ్ వచ్చాడు. ఇంగ్లాండ్ వచ్చిన మళ్ళా కొద్ది కాలానికి మరలా కెనడా వెళ్ళడం జరిగినది. ఇది మారు మనసు పొందటం. ఇంతవరకు ఆయన జీవితంలో ఆ యొక్క మారు మనసు పొందిన తేదీ మీకు ఆరంభంలో చెప్పాను, మరొకసారి గుర్తు చేస్తున్నాను. 1929 డిసెంబర్ 23వ తేదీకి ఆయన మారు మనసు పొందటం జరిగినది. ప్రతి మనిషి జీవితంలో ఈ ఘట్టం కొరకే ఎన్నో సందర్భాలని వాడుకుంటాడు. ఆయన అంటాడు, నేను ఇంగ్లాండ్ నుంచి కెనడా వెళ్ళకుండా, కెనడా వెళ్ళే దారిలో మారు మనసు పొందకుండా చాలా నాకు ఆటంకాలు వచ్చినాయి నా ఫ్రెండ్స్ ద్వారా. దేవుని చిత్తం నాలో ఆ ఓడలో నేను మారు మనసు పొందాలని దేవుడు నిర్ణయం చేశాడు కనుక నాకు అంది వేలోనే ఆ నిర్ణయాన్ని తప్పించకుండా దేవుడు నాకు సహాయపడ్డాడు. వాస్తవానికి నేను ఇంగ్లాండ్ నుంచి కెనడాకు పోకుండా ఉండాలని ఎన్నో ఆటంకాలు కలిగినాయి, కానీ దేవుని ప్రణాళిక, ఆ యొక్క సిస్టర్ గారు నా కొరకు ఎంతో ప్రార్థన చేశారు అని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తాడు.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తున.